ఈ pinnelli అనేవాడు ఒకడే దాదాపుగా ఎనిమిది మర్డర్లు, దాడులు, డెబ్బై తొమ్మిది దాడులు, ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీల మీద యాభై ఒక్క దాడులు అటండి. ఆ డెబ్బై ఒక్క దాడుల్లో దీనిలో ఎనిమిది మంది telugudesam కార్యకర్తలను చంపించారట. దీనిలో క్లియర్గా ఉంది ఆ telugudesam పార్టీ కార్యకర్తల పేర్లతో సహా. ఇంత క్రూరమైన క్రిమినల్స్ వీళ్ళ చేతికి అధికారం వస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి అమాయక ప్రజలను కూడా చంపించేసే వీళ్ళు ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడ ఏ మూలన ఏది జరిగినా దాన్ని telugudesam పార్టీకి అంటగట్టే ప్రయత్నం, telugudesam పార్టీ పరువు ప్రతిష్టలని భంగం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీళ్ళ తప్పుడు ప్రచారంలో పడొద్దు. వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నమ్మి ఈ రాష్ట్రంలో chandrababunaidu గారు సమాధి చేసిన ఈ భూతాలన్నింటిని బయటికి మళ్ళీ రానివ్వద్దు. ఆ భూతాలను అక్కడే నాశనం చేయడం ద్వారా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. chandrababunaidu గారు, లోకేష్ గారు వాళ్ళు నిరంతరం అభివృద్ధి వైపే వాళ్ళు వాళ్ళ పయనం సాగిస్తున్నారు తప్ప ఎక్కడ కక్ష సాధింపులకి లేకపోతే ప్రతీకార దాడులకి వాళ్ళు ప్రోత్సహించట్లే. అలా ప్రోత్సహించేలా ఉంటే ఇదే telugudesam పార్టీ మీద దాడి చేసిన ఏ ఒక్కడు ఈ రోజున ప్రాణాలతో భూమి మీద ఉండడు. తల్లి లాంటి మా భువనేశ్వరమ్మని ఎవరైతే అవమానించారో వాడెవ్వడో కూడా ఈ రోజున ఊపిరి పీల్చడు. కానీ ఎక్కడికక్కడే telugudesam కార్యకర్తలందరికీ క్రమశిక్షణ నేర్పిస్తూ మనం నాయకులు నాయకులుగా ఉండాలి, అవసరమైతే ఓ దెబ్బ పడైనా ప్రజల వైపు నిలబడాలి తప్ప తిరిగి దాడులు చేసే ప్రయత్నం ఎప్పటికీ చేయొద్దని మా అధినాయకుడి నుంచి స్ట్రిక్ట్ ఆదేశాలు మాకున్నాయి. ఒకవేళ ఎక్కడైనా ఒకటి అరా దాడులు ఎవరైనా జరుగుతూ ఉంటే, అంతకుముందు ఈ ycp గవర్నమెంట్లో క్రూరమైన హింస అనుభవించినోడు తట్టుకోలేక భరించలేక చేసే పని అది.